వాళ్ళొచ్చి చేసెళ్లారండి.
అయ్యా యేసు కొండపాటు రేసు బాబాయ్గా.
ఆ! అవునండి. నేనే.
అయ్యా చెప్పు, ఏమైంది?
ఆ!
ఎంపీడీఓ గారు చెప్పారుగా.
ఆ! ఎంపీడీఓ గారు చెప్పారు. అయిపోయింది. ఇప్పుడే వచ్చి చేసెళ్లారు వాళ్ళు.
ఏమని రాశారు?
రాశారు, క్రైస్తవులని రాసేసారు.
Very good, very good.
అయితే అసలు వాళ్ళకి నేను మాట్లాడిందంటారు, మాకు మీరు చెప్పారు, మీదొక్కటే చేస్తాం అంటున్నారు. అసలు ఊరు మొత్తం అలాగే చేశారండి. మాది ఊరు మొత్తం మీద మాదొక్కటే అయింది ఇట్లా.
చెప్పించుకోండి, మేము చెప్పమని అందరినీ.
ఆ!
మీ నాన్నగారిని చెప్పమని, ఇలా మార్పించుకుని అడ్డం తిరగమని చెప్పు, సరేనా?
నేను ఆ! చెప్తామండి అయితే. ఓకే. Thank you అండి.
చెప్పించండి. ఓకే,
అసల చర్చెస్‌లో కుదిరితే మీ దగ్గర నెంబర్స్ చర్చెస్‌లో చెప్పండండి ఒకసారి. విశ్వాసులు చెప్తారు కదా!
మేము చెప్పేసాం ఆల్రెడీ, మా విశ్వాసాలకు చెప్పేసాం.
ట్రై ఆ! అంటే ఇక్కడ వేరే చర్చెస్‌లో ఏదన్నా మీకు నంబర్స్ ఉంటే.
అదే నా నెంబర్స్ అటు ఎవరు లేరుగా, మీరే చెప్పాలి ఆ స్థానికులుగా, ఓకేనా? అది నాకు కాదు, స్థానికులు ఉండ మీరు చూడాలి.
ఓకే. ఓకే అండి. <chuckles> ఓకే. ఓకే. Thank you.
Okay
చెబుతాను. ఓకే.
గారు
నమస్తే. హలో,
సార్ నమస్తే అండి, ఎంపీడీ గారు.
నమస్తే నమస్తే నమస్తే.
సార్ నా పేరు right reverend bishop doctor Joshua Daniel Chegudi అండి, Christian joint action committee national president అండి.
చెప్పండి. నమస్తే.
సార్ ఇప్పుడు ఆ కొండపాటు నుంచి వాళ్ళు క్యాస్ట్ సెన్సస్లో వాళ్ళు క్రిస్టియన్గా నమోదు చేసుకోవాలంటే మీరు ఏదో బీసీసీ ఇస్తామని అంటున్నారంట.
నేను ఎందుకు అంటున్నాను? నేనేం చెప్పాను వాళ్ళకి?
యాదవులకి బీసీసీ ఎట్లా ఇస్తారండి? మీకెందుకు, మీరు ఉండదు చేయండి, ప్రభుత్వం ఇచ్చింది చేయాలి కానీ మరలా మీరు ఎట్లా సొంతది పెడతారు?
నేను పెట్టాను, మీరు అర్థం కావట్లేదు ఏం చెబుతున్నాను నాకైతే.
అవునండి, ఇప్పుడు వారు మీ దగ్గరకు వస్తే మీరు మీ బీసీడీ పోతుంది, బీసీసీ వచ్చింది అన్నారంట.
నేను అలా చెప్పలేదు అతనికి. నేనేం చెబుతున్నానంటే, మీరు క్యాస్ట్ సర్వేకి మీకు బయట ఉండేదానికి సంబంధం లేదు. గవర్నమెంట్ చెప్పింది ఏం చెప్పింది? క్యాస్ట్ సర్వేలో మీరు ఏదైతే డేటా చెబుతారో అది మేము కొట్టడం మాత్రమే, దీనికి ఏ స్కీమ్కి సంబంధం లేదు.
మరి అలాంటప్పుడు మీరు కొట్టండి, వాళ్ళు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు కదా, మీరు మళ్ళీ దానికి
అతను క్రైస్తవనే కొడతా అంటున్నాం మేము చెప్పి. ఆయన ఏమంటున్నాడు, కులమేమో యాదవ వంశాలంట, బీసీసీ చేయాలంట, క్రిస్టియన్ మతంగా చేయాలంట.
అవును
అలా అవ్వదు.
బీసీసీ అవ్వదులేండి.
అది నేను చెప్పాను అతనికి. అలా చెప్పాను తప్ప అది నేను ఎందుకు చెప్తాను?
వాళ్ళు ఏమంటున్నారంటే నేను బీసీడీ అండి బీసీసీ చేస్తానంట అంటున్నారంటే, కాదు కాదు, మీ కులం వేరు మతం వేరు కాబట్టి యాదవగా మీ బీసీడీ పెడతారు, మతం దగ్గర ఉన్న ఆప్షన్ ప్రకారం క్రైస్తవులుగా మీ అభిష్టం మేరకు పెడతారని చెప్పాను.
అలా పెట్టుకోమా, మాకు నో ప్రాబ్లం. మతం దగ్గర అతను క్రిస్టియానిటీ మతం పెట్టమంటే పెడతాం మతం దగ్గర.
అవునండి,
ఇప్పుడు కానీ అతను ఈడ యాదవ ఉండా ఈడ కూడా క్రిస్టియానిటీ అంటే బీసీసీలోకి రావాలంటారు.
రాదు, ఆడ రాదు, అక్కడ రాదండి.
అంతే. అది మరి చెబుతుంది.
క్యాస్ట్ వేరు మతం వేరు, అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా చెప్పింది. సివిల్ అప్పీల్ నెంబర్ 4874 2015లో మతం మారితే కులం మారుతుందని జడ్జిమెంట్ ఉంది.
మాకు అసలు చెప్పింది వాళ్ళని ఏ ఎవిడెన్స్ అడగక్కర్లేదు, వాళ్ళు ఏదైతే మనఃపూర్వకంగా చదువుతున్నారో అది నమోదు చేయమని చెప్పాం.
అది ఓకే సార్, అది కొంచెం నేను ఇప్పుడు చెప్తాను సార్ వాళ్ళకి వాలంటీర్ ద్వారా, అంటే ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పెట్టారని చెప్పి నేను
వాళ్ళ కాడికి వెళ్ళి నాకు ఫోన్ చేయమని నేను చెప్తాను. Okay, no problem. అలాగే అలాగే.
ఓకేనండి, thank you.
Okay okay.
విన్నారు కదండి, గుంటూరు జిల్లా కాకుమాను మండలము కొండపాటూరు గ్రామంలో యేసుబాబు అనే సహోదరుడు తన కుటుంబము యేసుప్రభు వారిని దేవునిగా అంగీకరించి రక్షణ పొంది ఉన్నారు. వాస్తవానికి వారి యొక్క కులము యాదవ కమ్యూనిటీకి చెందినవారు. ఈ కులగణన సర్వేలో వారు మేము క్రైస్తవులము కాబట్టి మాకు క్రైస్తవులని వ్రాయండి అని సంబంధిత గ్రామ వాలంటీర్ని అడిగినప్పుడు, లేదు లేదు, మీరు బై బర్త్ హిందువులు, మీ కులము యాదవ కాబట్టి క్రైస్తవులుగా మేము రాయము, హిందువు అనే వ్రాస్తాము అని సదరు వ్యక్తులతో అనినప్పుడు Christian joint action committee CJAC వారు చేసిన వీడియోలు ముందు చూసి ఉండటం వలన వారు CJAC వారిని ఆశ్రయించినప్పుడు Christian joint action committee CJAC మొదట కాకుమాను మండల ఎంఆర్ఓ గారితో మాట్లాడితే ఎంఆర్ఓ గారు ఫిర్యాదు చేయమన్నారు. ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేసిన తదుపరి ఎంఆర్ఓ గారు ఎంక్వైరీకి పంపించారు. తదుపరి ఆ విషయము కాకుమాను మండల ఎంపీడీఓ వారి వద్దకు వెళ్ళినప్పుడు ఎంపీడీఓ గారు ఇప్పుడు మీరు విన్నట్లు స్పందించారు. ఈ వీడియోలో మొట్టమొదట విన్న వాయిస్ కాల్ ప్రకారం వారు యాదవ కమ్యూనిటీ ఇప్పుడు మతం వద్దకు వచ్చేలేక క్రైస్తవులుగా వారు బహిరంగంగా ఒప్పుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటే క్రైస్తవులుగా మారాలి అంటే తిరగాలి, అధికారులను పట్టుకోవాలి, నిలదీయాలి, మొదట ప్రేమతో సావధానంగా మాట్లాడాలి. కుదరనప్పుడు మా బోటి వారికి విషయాన్ని తెలియజేస్తే మేము కూడా వస్తాము. గట్టిగా నిలదీసి దగ్గరుండి వ్రాయించుకోవాలి. అంతేగాని మేము కులం మారితే మా మతం పోతుంది, రిజర్వేషన్లు పోతాయి, బెనిఫిట్స్ పోతాయి, మా పిల్లల భవిష్యత్తు పోతుంది అనేది సాతాను సంబంధమైన ఆలోచన. మొదటి ఈ ఆలోచన నుండి బయటికి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా మీ కులాన్ని చెప్పండి, సబ్ కులాన్ని చెప్పండి, మీ మతాన్ని, మీరు ఏ మతమైనా సరే మీరు విశ్వసించిన దేవుడి గురించి, ఆ దేవుడు ఏ మతమై ఉన్నారో, ఆ దేవుడు ఏ మతాన్ని అని ఈ ప్రభుత్వాలు గుర్తించాయో దానిని బహిరంగంగా ఒప్పుకోండి, క్రైస్తవులుగా నమోదు కండి. కులగణన సర్వేలో మతం యొక్క ఆప్షన్స్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మతము కూడా మన అభిష్టం మేరకే వారు రాయాలి. అలా వ్రాయకపోతే నేరము, వారి మీద ఫిర్యాదు చేయండి. గ్రామ వాలంటీర్లకు ఏమీ తెలియదు కాబట్టి మీరు ఎన్ని చెప్పినా వారికి సెక్రటరీ వారు, ఎంపీడీ వారు, ఎంఆర్ఓ వారు చెప్పిందే చేస్తారు. కాబట్టి సమస్య గ్రామ వాలంటీర్ వద్ద పరిష్కారం కాదు. మీరు అడగవలసింది గ్రామ సచివాలయ సెక్రటరీని, ఎంఆర్ఓ వారిని, ఎంపీడీఓ వారిని. అప్పుడు మీకు పని జరుగుతుంది. మీ క్యాస్ట్ సర్టిఫికేట్లు హిందూ ఉంది కదంటే ఎవరు రాయమన్నారు క్యాస్ట్ సర్టిఫికేట్లు హిందూ? క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కులానికి సంబంధించే ఇవ్వాలి, అంతేగాని మతానికి సంబంధించి ఇవ్వకూడదు. ఇది నేరం. కాబట్టి గట్టిగా నిలబడండి, నిలదీయండి, క్రైస్తవులుగా నమోదు కండి. జై జీసస్.